హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం మన జ్యోతిష్య శాస్త్రంలో గురుపుష్య యోగం చాలా శక్తివంతమైనది ఈ నెల నవంబర్ ఇరవై ఒకటవ తేదీన గురువారం నాడు గురుపుష్య నక్షత్రం నాడు గురుపుష్య యోగం ఏర్పడబోతుంది ఈ శక్తివంతమైన గురుపుష్యమి చాలా అరుతుగా ఏర్పడుతుంది గురువారంతో కలిసొచ్చే పుష్యమి నక్షత్రాన్ని గురుపుష్యమి అని అంటారు కాబట్టి నవంబర్ ఇరవై ఒకవ తేదీన గురువారం నాడు పుష్యమి నక్షత్రంలో చేసే కొన్ని పరిహారాలు వల్ల మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు అఖండ కుబేర యోగం లభిస్తుంది వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నవంబర్ ఇరవై ఒక్క తేదీన గురువారం నాడు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు గురుపుష్య యోగం ఉంటుంది ఈ సమయంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ గురుపుష్యం ఈ రోజున కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది పట్టిందల్లా బంగారం అవుతుంది అంతటి శక్తి ఈ గురుపుష్యం మీ నక్షత్రానికి ఉంటుంది ఈ గురుపుష్యమి నక్షత్రం సమయంలో బంగారం వెండి వాహనాలు ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేస్తే సంపదలకు దేవుడైన కుబేరుడు మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తాడు బంగారాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు కాబట్టి ఈ రోజున బంగారం కొన్నవారికి ఇంటికి లక్ష్మీదేవి నడిచేస్తుంది అంతటి పవర్ఫుల్ శక్తి ఈ గురు పుష్యమి నక్షత్రానికి ఉంటుంది బంగారం మీ ఇంటి అదృష్టాన్ని పెంచుతుంది అయితే ఈ రోజున బంగారం కొనలేని వారు గురు పుష్యమి సమయంలో అంటే ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం మూడు గంటల మధ్యలో పసుపు కొని మీ ఇంటికి తెచ్చుకోండి పసుపు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది మీ ఇంటి అదృష్టాన్ని బలపరుస్తుంది ఐదు రూపాయల పసుపు మీ జీవితంలోకి ఊహించని అదృష్టాన్ని తీసుకొస్తుంది ముఖ్యంగా గురుపుష్యమి నాడు పసుపు రంగులో ఉండే ఏ వస్తువులను కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పెరుగుతుంది మరి ముఖ్యంగా ఈ గురుపుష్యమి రోజున దేవుని ఫోటోలను కొనుక్కుంటే సరస్వతి దేవతల సర్వ దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది వ్యాపారాల్లో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వరిస్తాయి మీ ఇంట్లో ఏ సమస్య ఉన్నా సరే ఈ పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అలాగే ఈ పుష్యమి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి అలాగే ఈ గురు పుష్యమి యోగంలో నీటితో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది అలాగే ఈ గురు పుష్యమి రోజు రోజున పసుపు రంగు బట్టలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం బాగా పెరుగుతుంది ముఖ్యంగా ఈ పుష్యమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ గురు పుష్యమి నాడు మీ ఇంటి ముందు స్వస్తి గుర్తును వేసుకోవాలి స్వస్తి చిహ్నంలో దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ పుష్యమి నక్షత్రంలో సమయంలో మీ ఇంటి సింహ పైన ప్రస్తుత స్వస్తి గుర్తును వేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది కటిక పేదరికంలో ఉన్న సరే ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ముందు ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఒక ఏడాది పొడవున ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి మీరు కుబేరులు అయ్యే అవకాశం ఉంటుంది ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు అలాగే ఈ పుష్యమి నక్షత్రం సమయంలో కనకధార స్తోత్రాన్ని చదివితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం భరించాలంటే ఈ పుష్యమి సమయంలో ఒక శక్తివంతమైన పరిహారం పాటించండి ఆ పవర్ఫుల్ పరిహారం ఏమిటంటే ముందుగా ఒక తెల్లటి పేపర్ తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ పెన్నుతో కానీ పసుపుతో కానీ ఆ పేపర్ మీద మీ పేరు రాసి మీకున్న సమస్యలను అలాగే మీ మనసులో ఉన్న కోరికలను ఆ పేపర్ మీద రాసి ఆ పేపర్ని మీ పూజ గదిలో పెట్టండి ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ తీరిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి గురుపుష్యమిలోనే ఈ పరిహారం చేయాలని గుర్తుంచుకోండి ఈ గురుపుష్యమి రోజున తులసి మొక్కకి మూడు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది ఈ గురు పుష్యమి యోగంలో రవ్వంత బంగారం కొన్నా సరే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే ఈ గురు పుష్యమి యోగంలో బంగారం కొంటే అంతకంటే రెట్టింపు ఫలితం ఉంటుంది ధనాన్ని ఆకర్షించే పవర్ఫుల్ శక్తి యాలకులకు ఉంటుంది కాబట్టి ఈ గురుపుష్యమి రోజున మీరు డబ్బు దాచే ప్రదేశం ఐదు యాలకులను పెట్టుకుంటే మీ డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది అలాగే ఈ గురుపుష్యమి సమయంలో స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది మీరు తరచూ బంగారాన్ని కొంటూనే ఉంటారు మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో హేరంబ మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణప్రాప్తం కురుకురు స్వహా ఈ గురుపుష్యమి రోజున గణపతి మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపిస్తే ఊహించలేనంత బంగారాన్ని కొనుగోలు చేస్తారు గురుపుష్యమి నక్షత్రాన్ని మహాముహూర్తంలో పేర్కొంటారు కాబట్టి ఈ గురుపుష్యమి నక్షత్రంలో షాపింగ్ చేస్తే చాలా మంచి జరుగుతుంది అలాగే ఈ పుష్యమి నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించండి దీనివల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది ఈ రోజున అమృత యోగం ఏర్పడబోతోంది ఈ సమయంలో ఏ పని ప్రారంభించినా సరే అంత మంచి జరుగుతుందని నమ్మకం మన హిందూ మతంలో శ్రీయంత్రానికి చాలా శక్తి ఉంటుంది అయితే ఈ గురుపుష్యం నాడు శ్రీయంత్రాన్ని మీ ఇంటికి తెచ్చుకొని పూజగదిలో పెట్టుకుంటే కుబేరుని అనుగ్రహంతో మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగిపోతుంది త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది ఈ పుష్యమి రోజున అమృత గడియలు ఏర్పడతాయి కొత్త కార్యాలయాలు ప్రారంభించే వారికి గృహ నిర్మాణాలు చేపట్టేవారు ఈ పుష్యమి సమయంలో ప్రారంభిస్తే అంతా శుభమే జరుగుతుందని విపరీతమైన ధనలాభం కలుగుతుందని నమ్మకం ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ధన్యవాదములు